పల్నాడు జిల్లా నకరికల్లు మండల కేంద్రంలో దొంగలు హల్చల్ చేశారు. కుబేరా రైస్ మిల్లులో తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న 2 లక్షలకు పైగా నగదు అపహరించారు. మరో మిల్లులో చోరీకి యత్నించగా తాళాలు రాకపోవడంతో వెనుదిరిగారు. ఈ చోరీ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
నిన్నారా ఇంటికి చికెన్ తీసుకెళ్ళా.
ఏముండే వాడి చేతిలో?
ఏదో ఉంది చేతిలో చుట్టుకుంటున్నాడు.
ఏంటో చుట్టుకొని తెచ్చుకుంటున్నాడు గుడ్డలో.
ఏముండే గుడ్డలో వాడి చేతిలో?
చూస్తున్నాడు చూస్తున్నాడు
ఆ?
చుడుతున్నాడు చేతులు.
చేతిలో.
డబ్బులు అట్టుకుంది.
అయ్యుండొచ్చు. అదిగో చుట్టాడు, క్లాత్ లో చుట్టేసి ఆ చేత్తో పట్టుకున్నాడు.
ఇప్పుడు లేదు, ఇంక లేదు దానికి, ఇంకా ఎదురు చేసే.
అది అది వాడే.
అంటే ఇటువైపు నుంచి వచ్చాడా?
ఎవరు అసలు వాడు?
వాడు లేడా? వాడు చూడు.
అదిగో ఫేస్ క్లారిటీ వస్తుంది. టోపీ పెట్టాడు.
చాలా దూరం నుంచి వచ్చినట్టు ఆ,
బండి నెంబర్ తీసేశాడు తెలివిగల్లోడు.
ఈ గొంతులో నుంచి వెళ్ళాడు.
కొంచెం వెనక్కి పెట్టి ఫస్ట్ నుంచి తీయండి, అక్కడ నిలబడ్డ కాడ నుంచి తీయండి. లేకపోతే నేను వీడియో తీస్తా, మీరు అది వెనక్కి పెట్టండి.
అదిగో,
కనబడుతున్నాడా? అడుగు నిలబడి
ఇందులో లేవు బయట కెమెరాలు, ఇందులో
వాడు అక్కడే నిలబడ్డాడు.
నిలబడి చేస్తున్నాడు.
బయట కెమెరాలు లేవు.
కెమెరా కూడా స్విచ్ మళ్ళీ మళ్ళీ తర్వాత మళ్ళీ ఆగి అయిపోయి ఇది కళ్ళంపుతున్నాడు చూస్తారు వస్తారు.
అదిగో వాడు అక్కడే నిలబడ్డాడు 2:11 దాకా కూడా.
నాకు అట్లా నేను
అదిగో 2:11 అదిగో ఆ బల్లా మీద నిలబడ్డాడు.
11కి లేడు.
బల్లా వేసారు చూడు, సైడ్ బల్లా పెట్టారు చూడు, వినాయకుడు బొమ్మ వెనక.
నీకు కన్ను మసకొచ్చిందేమో, నీకు కన్ను అదిగో చెట్టు కాడ ఉన్నాడు.
అదే
2:11 వరకు అక్కడే ఉన్నాడు.
నువ్వు ముందే అయిపోయినాడు, ముందే అయిపోయినాడు.
అడుగు దిగుతా,
దిగాడు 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 అడుగు, దిగాడు అడుగు, బల్ల కాడ అదిగో ఇటు వస్తున్నాడు
అదిగో
అడుగు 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 అడుగు
బల్ల మీద నుంచి.
అదిగో దిగాడు, అదిగో కానొస్తున్నాడు చూడు, తెల్ల చొక్కా.
దిగి వస్తున్నాడు చూసా.
ఈ కెమెరాలో క్లియర్ కానొస్తుంది, ఇది ఫోన్ లో క్లియర్ కానొస్తున్నాడు దగ్గరకు.
అదిగో వెళ్ళాడు పక్కకి.
ఇటు వచ్చేసాడు. కెమెరా ఇంకా క్లియర్ గా చూశాడు.
జిప్పు పెడుతున్నాడు.
అదిగో డబ్బులు ఉన్నాయి. ఇదిగో జిప్పులో దోచి జిప్పు వేసుకున్నాడు చూడు. వాడు ఎంత నెమ్మదిగా వెళ్ళిపోతున్నాడు వాడు.
ఎవరు లేరన్న.
అసలు కెమెరా లేదనుకున్నాడు ఇక్కడ,
కెమెరా లేదని వాడు అక్కడ బండి పెట్టింది.
లేకపోతే ఎందుకు పెడతాడు? పక్కా ప్లానింగ్ తోటి వచ్చాడు.
ఎవడో తెలిసినోడే ఉంటాడు ఈ ఏరియా వాడు.
ఎదరేంటో ఉంది, అదిగో మోటా ఏదో ఉంది,
వాడు వేసిన గుడ్డ
గుడ్డేనా?
గుడ్డ గుడ్డ.
ఎటు వెళ్తున్నాడు అడుగో.
అదిగో మళ్ళీ ఇటే వెళ్తున్నాడు, బ్యాకే వెళ్తున్నాడు. ఆ బిట్స్ కూడా హైట్ లేవుగా.
పెట్టు ఓకే
ఓకే చేశాడు. 1:59. అయ్యో బ్రిక్స్ హైట్ ఉంటే ఎక్కేసేవాడే.
వాడికి హైట్ అందలా.
బిగ్ సైట్ లేదు అందుకని ఇటు అందదని మళ్ళీ అటు దూకాడు.
అబ్బా,
ఎవడు అసలు వాడు అర్థం కాలా.
బ్లాక్ ప్యాంటు వైట్ షర్ట్ cap వేసుకున్నాడు.
దిగాడు.